శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే పద్దెనిమిదవ తారీఖున మారబోతున్న కేతుగ్రహ ప్రభావం SIMHA RASI వారి వారికి ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, SIMHA RASI వారికి కేతువు రాశిలోకే ప్రవేశించడం జరుగుతూ ఉంది. అంటే ఒక విధంగా ఈ రాశి వారికి వారి యొక్క విజ్ఞానాన్ని, తెలివితేటల్ని పెంచుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. గతంలో ఎప్పుడో జరిగిపోయినటువంటి సంఘటనలు కానీ, మీరు అభ్యసించిన శాస్త్ర సంబంధించిన విషయాలు ఇప్పుడు అవసరంకి రావడం వల్ల మీరు మళ్ళా ఆ విజ్ఞానాన్ని తిరిగి తెలుసుకునే ప్రయత్నంలో ఏదైనా మీ దగ్గర ఉన్నటువంటి పాత పుస్తకాలు కానీ గ్రంథాలు కానీ బయటికి తీసి వాటిని మళ్ళీ ఇంకొకసారి చదివే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఏదైనా రాశిలోకి కేతువు ప్రవేశించినప్పుడు జాతకుల్లో ఒక విధమైన వైరాగ్యం, నిరాశ, నిస్పృహ ఏర్పడుతూ ఉంటుంది. చాలా నిస్వార్థంగా ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. ఎటువంటి అన్యాయం, ఇబ్బందులు లేకుండా నిజాయితీగానే ధనం సంపాదించాలి, అందరినీ కూడా సమానంగానే చూడాలి అన్నటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. వారి యొక్క వేషధారణలోను నడవడికలోనూ మార్పు వస్తుంది. ధర్మం కోసం, న్యాయం కోసం పోరాడాలనే పట్టుదల ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ఇది అటు రాజకీయ రంగంలో ఉన్నవాళ్ళకి కూడా, అలాగే న్యాయశాస్త్రం, వైద్య వృత్తి, ఇండిపెండెంట్గా ఏ వృత్తిలో ఉన్నా ఇటువంటి ఎండోమెంట్ సంబంధించిన కానీ వేదాలకు సంబంధించిన వాటిలో చాలా నిగూఢంగా కృషి చేసి ఎవరికి తెలియనటువంటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. వృత్తిపరంగా ఒక విధమైనటువంటి గుర్తింపు, గౌరవం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతువు ఒక జెండా సింబల్ అన్నమాట. అంటే పూర్వం ఈ విజయానికి గుర్తుగా ఈ జెండా సింబల్ వాడుతుండేవారు. అంటే ప్రస్తుతం ఏదంటే ఫోటోకాల్ లాగా, అంటే ఏదైనా వాళ్ళు వాడుతున్నటువంటి వాహనానికి పైన ఒక రెడ్ లైట్ ఏదో ఉంటుంటుంది ప్రోటోకాల్ లాగా. ఈ విధంగా ఒక అధికార హోదా, ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది.
అలాగే మీరు చాలా సాంప్రదాయాలుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. మీ ఇంట్లో మీ పూర్వీకులు వాడినటువంటి పురాతన వస్తువులు కానీ, వారి వాడినటువంటి మంచాలు, కుర్చీలు అటువంటి ఏమైనా ఉంటే వాటిని చాలా జాగ్రత్త పరిచి వాటిని మీరు తిరిగి ఉపయోగించే ప్రయత్నం చేస్తారు. అలాగే గతంలో మీరు మీ పెద్దవారు నిర్మించినటువంటి దేవాలయాలు కానీ, ఏదైనా ధార్మిక సంస్థలు, విద్యాలయాలు, దేవాలయాలు ఉంటే వాటి మీద శ్రద్ధ పెట్టించి ఆగిపోయినటువంటి మీ కుటుంబ సాంప్రదాయాన్ని తిరిగి ప్రారంభించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా స్కూల్ ఉంటే దాన్ని చక్కగా పేద విద్యార్థులను చదివించడం, ఒక దేవాలయం ఉంటే దాన్ని పునరుద్ధరణ చేసి చక్కగా ఆ దేవాలయాన్ని శుభ్రంగా రిపేర్లు చేసి మంచి ప్రతినిత్యం పూజాది కార్యక్రమాలు జరిగేలాగా ఏదో ఒక చర్య తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ సందర్భంలో మీరు చాలా నిజాయితీగా ధర్మబద్ధంగా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. మీరు ఒక అధికారిగా ఉన్నప్పుడు ఎవరైనా తప్పు చేసినా నిర్మోహమాటంగా అదే విధంగా శిక్షిస్తారు. ఒకరికి ఏదైనా మీకు ఒక పది మందికి ఉద్యోగాలు ఇవ్వాలని మీ చేతికి పవర్ ఉంటే అది కంపల్సరీగా నిజాయితీగా, సొంత బంధువు లేడు, తమ్ముడు లేడు, ఎవడు లేడు, కేవలం నిజాయితీగా ఎవరికైతే అర్హత ఉంటుందో, ఎవరికైతే మంచి మార్కులు వస్తాయో వాళ్ళకి మీరు జాబ్ ఇవ్వడం కానీ అవి జరుగుతూ ఉంటుంది. మీరు విద్యార్థులైతే విద్యలో గతంలో ఎప్పుడూ లేనంత విధంగా మీ యొక్క విద్య గ్రాస్పింగ్ పవర్ పెరగడం వల్ల, సంగ్రహణ శక్తి పెరగడం వల్ల మంచి మార్కులు రావడం జరుగుతుంటుంది. మీ యొక్క అభివృద్ధిని చూసి మీరే ఆశ్చర్యపోయే విధంగా ఉంటుంది. మీ యొక్క విజయం మీ యొక్క తల్లిదండ్రులకి గర్వకారణంగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా కొన్ని విషయాల్లో వాయిదా వేస్తుంటారు. ముఖ్యంగా వివాహం అంటే వివాహ సమయం వచ్చిందనుకోండి, ఏదో ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ముప్పై వచ్చినా కూడా ఈ సమయంలో మీరు ఇంకా ఏదో సాధించాలి అనే పట్టుదలతో వివాహాన్ని వాయిదా వేయడం జరుగుతూ ఉంటుంది. అంటే సుమారుగా ఇక్కడ నుంచి రాబోయే సంవత్సరాల వరకు వివాహ విషయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకోలేరు. ఇంకా మీరు సాధించవలసినటువంటి విషయం ఉండడం వలన అది సాధించిన తర్వాతే తీసుకుందాం, లేదంటే మీ మనం అనుకున్న బాధ్యత పూర్తయిన తర్వాతే తీసుకుందామనే ఉద్దేశంతో వివాహాన్ని వాయిదా వేస్తుంటారు. అయితే కొంతమంది ఇదే సమయంలో మరి రాశిలో రాహు ఉన్నప్పుడు సప్ రాశిలో కేతు ఉంటే సప్తంలో రాహు ఉంటాడు కాబట్టి కొంత ఆదర్శ వివాహం లాంటిది కానీ, ఇంటర్ కాస్టో ఆదర్శ వివాహం, విడో మ్యారేజు ఇటువంటివి చేసుకోవడానికి మళ్ళీ అవకాశం ఉంటుంది.
ఇది కారణంగా రాశిలో ఉన్నటువంటి కేతువు కూడా మీతో ఏదో ఒక సంస్కరణ లాంటి వివాహం చేసుకోవాలి, మన వివాహం అవతల వారికి ఉపయోగపడాలి, అలాగే మనం ఒక సంఘ సంస్కర్తగా కొత్త విషయాలకి ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ సమయంలో ఇటువంటి సాంప్రదాయేతర వివాహాలు చేసుకోవడం కానీ, వయసులో పెద్దగా ఉన్నవారిని కానీ, అలాగే రెండో పెళ్లి వారిని కానీ ఈ విధంగా వివాహం చేసుకోవడానికి, అంటే రాశిలో ఉన్నటువంటి కేతువు అటువంటి వైరాగ్యాన్ని ఇస్తూ ఉంటాడు కాబట్టి అటువంటి వివాహాలు జరగడానికి ఈ సమయంలో అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ సమయంలో మీరు చేసినటువంటి కార్యక్రమాలు చాలా వరకు మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. పది మంది మీ గురించి గొప్పగా చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో మీరు చేసే పనులకి మీ తల్లిదండ్రులకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ పెద్దగా ఇష్టం లేకపోవచ్చు. అంటే బయట చాలా గౌరవప్రదంగా ఉంటుంది, అంతర్గతంగా సొంత వాళ్ళు మాత్రం మిమ్మల్ని ఒక చిన్నగా చిన్న చూపుగా చూసే అవకాశం ఉంటుంది. బట్ కానీ మీ యొక్క సామర్థ్యం వల్ల ఏదే కారణాల వల్ల ముఖం మీద అయితే చెప్పలేరు, కానీ అంతర్గతంగా ఖచ్చితంగా కుటుంబ సభ్యుల యొక్క విమర్శలకి ఎదుర్కోవాల్సి ఉంటుంది. బట్ ఏదైనా మీరు చేసిన పనిలో నిజాయితీ కరెక్ట్నెస్ ఉంటుంది కాబట్టి తర్వాత అయినా వాళ్ళు గుర్తిస్తారు. అంటే ప్రస్తుతం మీ మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే ఆ విధంగా వెళ్ళడమే మంచి జరుగుతుంది. కేతుగ్రహం మనకి సంపూర్ణంగా సహకరించాలంటే మరి విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన వల్ల మనకి కేతువు సంతృప్తి చెందడం జరుగుతూ ఉంటుంది. అందుకని కంపల్సరిగా ఈ కేతువు పెట్టినటువంటి ఇబ్బందులు నుంచి, అంటే కేతువు ఇబ్బందులే ఉంది, ఏ పని ప్రారంభించినా మధ్యలో ఆగుతుంటుంది. మనం ఒక ప్రయత్నం కోసం వెళ్తే వేరే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకి చదువు మీద ఆసక్తి తగ్గి మిగతా విషయాల మీద ఆసక్తి వెళ్తుంది. బట్ ఏదైనా కంపల్సరిగా కేతుగ్రహం అంటే విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన, సంకటనాశన గణేష్ స్తోత్రం చదువుకోవడం, సంకష్టహర చతుర్థి రోజు కంపల్సరిగా ఉపవాసం ఉండి విధి విధానంగా మరి ఉదయం పూట ఏదన్నా గణపతి హోమం జరుగుతుంటే అందులో పాల్గొనడం, ప్రదోషవేళ సాయంకాలం అభిషేకంలో పాల్గొనడం వల్ల చక్కగా ఈ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహంతో కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. సింపుల్గా ఏంటంటే ఆదివారం కానీ మంగళవారం కానీ ఎండు ఖర్జూరం, ఎండు ఖర్జూరం అన్నది ఒక ఏడు ఎండు ఖర్జూరాలు, అలాగే ఒక చిల్లర నాణెం పది రూపాయలదో ఇరవై రూపాయల నాణెం తీసుకొని మరి అలాగే ఒక ఏడు మంది సాధువులకి అక్కడ, అంటే సాధువులు అంటే మామూలుగా అక్కడ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఈ కాషాయ రంగు ధరించిన వాళ్ళకి ఒక ఏడుగురికి డొనేట్ చేయడం వల్ల మనకి కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ మరి మీరు ఆహారంగా తీసుకున్న, అదే దేవాలయంలో స్వామికి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించిన కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. అంటే పిల్లల యొక్క చదువు తరచూ ఇబ్బంది పడుతుంది, కలలో మనకి పెద్దవాళ్ళు మరణించిన వారు కలలో కనబడుతున్నారు అనుకున్నప్పుడు ఈ పిల్లి పిల్లులు ఉంటాయి కదా, దానికి చక్కగా పాలు నైవే అంటే నైవేద్యం అని కాదు, పిల్లలు అంటే పిల్లులకి పాలు పెట్టడం వల్ల ఈ కేతుగ్రహ దోషం పరిహారం అవుతుంటుంది. అంటే సాధారణంగా పిల్లులకి మరి ఈ ఆత్మలు అవి కనబడుతుంటాయని చెప్తూ ఉంటారు. అది శాస్త్రాల్లో చదవడం తప్ప మనకైతే తెలియదు. కానీ సో ఏదైనా మనం గమనించినప్పుడు అర్థమవుతుంటుంది. ఇంట్లో మన పెంపుడు కుక్కకి ఈ పిల్లులకి కంపల్సరిగా చనిపోయిన వారి యొక్క ఆత్మలు కనబడుతూ ఉంటాయి. ఒక విధంగా కేతువు కూడా ఆత్మ లాంటిదే కాబట్టి ఈ పిల్లులకి పాలు పోయడం వల్ల కూడా కేతుగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇంకా మీకు మరీ ఇబ్బందులుగా ఉంది, అసలు పిల్లవాడు ఏం మాట పట్టించుకోవట్లేదు, ఏమి కుటుంబ విషయాలు ఏమి పట్టించుకోవడం లేదు, చాలా వైరాగ్యంగా ఉన్నాడు, ఏదో పిచ్చి పట్టినట్టు దెయ్యం పట్టినట్టు తిరుగుతున్నాడు, జుత్తు అంతా పెంచుకున్నాడు, బట్టలు మార్చుకోవటం లేదు, స్నానం చేయడం లేదు అనుకున్న వాడిని ఏదైనా ఒక అంటే ఈ శ్రీశైలం తిరుపతి లాంటిలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి, ఋషుల యొక్క ఆశ్రమాలు అవి ఉంటుంటాయి. అందులో చేర్పించి కొన్నాళ్ళ పాటు అక్కడ సేవ చేసుకునే విధంగా పెట్టడం కానీ, లేదనుకుంటే కొంతగా బాగుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలు లేచి పరిశుభ్రంగా దాన్ని శుభ్రం చేసి వచ్చిన భక్తులకి సేవ చేయడం ద్వారా కూడా కేతుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే మరి the best remedy అంటే బ్రహ్మముహూర్తంలో లేచి విష్ణు సహస్ర అంటే బ్రహ్మముహూర్తంలో లేచి శుభ్రంగా కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల సమస్త దోషాలు తొలగే అవకాశం ఉంటుంది. అలాగే శివునికి రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా అంటే ఏ దైవ కార్యక్రమం చేసుకున్నా కేతువు సంతృప్తి చెందుతూ ఉంటాడు. అంటే కేతువు సంతృప్తి చెందితేనే మీకు మిగతా గ్రహాల యొక్క అనుకూలత అది లభించే అవకాశం ఉంది. కాబట్టి బట్ ఏదైనా ఒక పని చేసినప్పుడు నమ్మకంతో నిజాయితీగా శాస్త్రంలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే చేస్తేనే ఫలితం వస్తుంది. దాని తర్వాత ఏంటంటే శాస్త్రాల్లో కూడా శక్తి కొలది అన్నారు. అంటే డబ్బులు లేనివాడు ఏదో ఒక అర లీటర్ ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయొచ్చు, కానీ బాగా కోటీశ్వరుడు కూడా అది వర్తించదు. అతని స్థాయి తగ్గట్టుగా అతను అభిషేకం చేయించుకుంటేనే అతనికి ఆ ఫలితం వస్తుంది తప్ప అందరికీ ఒకే నియమైతే ఉండదు. బట్ కానీ పెద్దలు ఎన్ని చెప్పినా మన శక్తి కొలది ఆ పరిహారం చేసినప్పుడు, దేవుని పూజ చేసినప్పుడు ఆ ఫలితం మనకు దక్కుతుంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు మీకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు చేయడం వల్ల మనకి ఈ గ్రహశాంతి జరిగి అనుకున్న ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.